Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఒకరోజు Ramakrishna Math స్వామీజీ ఒకరు బస్టాండులో బస్సు కోసం ఎదురు చూస్తుండగా ఒక వ్యక్తి వచ్చి, స్వామీజీ, నేను ఏ రంగు రాయి ఉంగరం పెట్టుకుంటే మంచిదో సెలవేయండి అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న స్వామీజీ, నీకు ఏ రంగు ఇష్టమో ఆ రంగు రాయి ఉంగరం పెట్టుకో అని బదులిచ్చారు. నా గ్రహాలు బాగులేవని రంగురాయి పెట్టుకుంటే కలిసి వస్తుందని మిమ్మల్ని అడిగాను, మీరు అలా అంటారేమిటి స్వామీజీ అని చెప్పి అసంతృప్తిగా ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. గుడి ముందు ఉన్న ద్వారపాలకుని చూస్తూ గుడిలో ఉన్న దేవుడి దర్శనం చేసుకోవడం మర్చిపోయినట్లుగా అసలు దైవాన్ని మరచి చిల్లర దేవుళ్లను తృప్తిపరిచినంత మాత్రాన ప్రయోజనం ఉండదు. మనిషికి కష్టం వచ్చినప్పుడు మార్పు కోరతాడు. అదే సుఖం వచ్చినప్పుడు ఏ మార్పు లేకుండా శాశ్వతంగా అలాగే ఉండిపోవాలి అనుకుంటాడు. ఇందుకోసం గ్రహాల స్థితిగతులపై ఆధారపడి రాళ్ళు తాయెత్తులు ధరిస్తాడు. కానీ ప్రపంచంలో మార్పు సహజం అన్నది గ్రహించాలి. పాత ఫోటోలను చూసినప్పుడు మారుతున్న కాలంతో పాటు మనలో వచ్చిన ఎన్నో మార్పులను గమనిస్తాం. మనలో వచ్చే మార్పులనే మనం ఏమీ చేయలేకపోతున్నప్పుడు గ్రహాల మార్పులను రాళ్లతో నివారించాలనుకోవటం ఎంత అజ్ఞానం. ఒక మహారాజు తన రాజ్యంలో ఉన్న జ్ఞానులందరినీ పిలిపించి, నా జీవితంలో కలిగే కష్టాల్లోనూ సుఖాల్లోనూ విజయాల్లోనూ అపజయాల్లోనూ సర్వవేళలా సర్వావస్థల్లోనూ నన్ను రక్షించి సరైన మార్గంలో నడిపించేందుకు ఏదైనా ఒక మంత్రం ఉపదేశించండి అని కోరాడు. రాజు ప్రశ్న విని ఆశ్చర్యచకితులైన జ్ఞానులు ఎంతో ఆలోచించిన తరువాత అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. వారిలో ఒక వృద్ధుడు కాగితంపై ఏదో వ్రాసి, రాజా, ఇది మీ ప్రశ్నకి సమాధానం. మీరు కష్టకాలంలో నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఈ కాగితంలో ఉన్నది చదవండి అని ఆ రాజుకి ఇచ్చాడు. రాజు ఆ కాగితాన్ని తీసుకుని తన ఉంగరంలో భద్రపరుచుకున్నాడు. కొంతకాలం తరువాత శత్రువులు ఆ రాజ్యంపై దాడి చేశారు. ఎంతో ధైర్య సాహసాలతో ఎదిరించిన రాజుకి ఓటమి తప్పలేదు. శత్రు సైన్యం తన ప్రాణం తీయటానికి వెంబడిస్తున్న విషయం గమనించిన రాజు ప్రాణభయంతో తన గుర్రంపై అడవిలోకి పారిపోయాడు. అలా వెళ్తున్న రాజుకు ఒక పెద్ద లోయ ఎదురైంది. ముందుకు పోవటానికి మార్గం లేదు. ఇక మరణం తప్పదని చింతిస్తుండగా చేతి ఉంగరంపై దృష్టి పడింది. ఉంగరంలోని కాగితం తెరిచి చూడగా, ఇదీ మారుతుంది అని వ్రాసి ఉంది. అది చదివిన రాజు, కొన్ని రోజుల క్రితం ఎంతో వైభవంగా జీవించిన నేను ఇప్పుడు ఈ దీనస్థితిలో ఉన్నాను. ఆనాటి స్థితి మారినట్లే ఈ స్థితి కూడా మారుతుంది అని అనుకుని ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంతలో తనని వెంబడిస్తున్న శత్రువులు దారి మళ్లారు అని తెలుసుకున్న రాజు ఆ అడవిలోనే ఒక సురక్షిత ప్రదేశంలో నివసించసాగాడు. కొంతకాలానికి అక్కడ నుండే సైన్యం సమకూర్చుకుని యుద్ధం చేసి తన రాజ్యం తిరిగి పొందాడు. పూర్వ వైభవాన్ని మరలా పొందిన రాజు ఇదీ మారుతుంది అని అనుకుని నిరాడంబరంగా రాజ్యపాలన కొనసాగించాడు.
కష్టాలు కలకాలం ఉండవని శ్రీ శారదాదేవి ఇలా చెప్పారు. కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ కలకాలం ఉండవు. వంతెన కింద పారుతున్న నీటిలా అవి దొర్లిపోతాయి. కష్టసుఖాలు పగలు రేయిల్లాంటివి. అవి ఒకదాని తరువాత ఒకటి వచ్చి పోతూ ఉండటం సహజం. కాబట్టి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇదీ మారుతుంది అని గ్రహించగలిగిన నాడు ప్రశాంతంగా జీవించగలం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.